రెండవ రెండవ కారణము ఒకటి, ఆయన దాసుని స్వరూపమును ధరించుకొని నీ కోసం వచ్చాడు కాబట్టి నీకు ఆనందమును కలిగిస్తుంది. రెండవది ఏంది అని అంటే, ఆయన నీకు వెలుగును ఇవ్వటానికి ఆయన వెలుగై వచ్చాడు. అందును బట్టి ఆయన నీకు ఆనందమును కలుగు చేస్తున్నాడు. బైబిల్ గ్రంథముల నుంచి చూద్దాం. బైబిల్ గ్రంథములో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించు వారు చీకటిలో నడవక
జీవపు వెలుగు కలిగి ఉండునని
జీవపు వెలుగు కలిగి ఉందురని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఎలా వచ్చాడు అంటే, మొదటగా దాసుని స్వరూపమును తీసుకొని వచ్చాడు. మనిషి వలె ఆయన ఈ భూమి మీదకు వచ్చాడు. రెండవది, ఆయన ఈ లోకములోనికి ఎలా వచ్చాడు అని అంటే, ఈ లోకములో ఆయన వెలుగై వచ్చాడు. నేను లోకమునకు వెలుగును, నేను లోకమునకు వెలుగుగా వచ్చాడు. ఈ లోకములో ఉన్న మనుషులకు వెలుగు ఇవ్వడానికి వచ్చాను. ఈ లోకములో ఉన్న మనుషులు ఎక్కడ ఉన్నారయ్యా అంటే చీకటిలో ఉన్నారు. ఎక్కడున్నారయ్యా అంటే మరణములో ఉన్నారు. ఎక్కడున్నారయ్యా అంటే మరణ నీడలలో ఉన్నారు. కాబట్టి వారికి ఏం కావాలి? వెలుగు కావాలి. ఎలాంటి వెలుగు కావాలి? జీవపు వెలుగు కావాలి. జీవపు వెలుగు మానవునికి అవసరమైనది. ఆ వెలుగు నిన్ను జీవింపజేస్తుంది, మరణము లేకుండా నిన్ను జీవింపజేస్తుంది. యుగ యుగములు దేవునితో కలిసి జీవించినట్లుగా, దేవునిని సేవించినట్లుగా పరలోకమునకు చేర్చే వెలుగు ప్రభు అయిన యేసుక్రీస్తై ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నేను వెలుగై వచ్చాను, నేను వెలుగై ఉన్నాను లోకమునకు, నన్ను వెంబడించు వారు చీకటిలో నడవరు. ఏంటంట? నన్ను వెంబడించు వారు చీకటిలో నడవరు, నన్ను వెంబడించు వారు లోకములో నడు లోకములో నడవరు, నన్ను వెంబడించు వారు వెలుగులో నడుస్తారు. యేసుక్రీస్తు మనిషిగా ఈ భూమి మీదకి రావటానికి, నిన్ను నన్ను నడిపించటానికే కదా. నీ మార్గము త్రోవ తప్పిపోయింది, నీవు మార్గము పాపపు మార్గములో, చీకటి మార్గములో, అంధకార మార్గములో ప్రయాణిస్తున్నావు. నీకు దారి దొరకట్లేదు, నీకు త్రోవ తెలియట్లేదు. మోక్షమునకు వెళ్ళే త్రోవ, పరలోకమునకు వెళ్ళే త్రోవ, రక్షణలోనికి వెళ్ళే త్రోవ నీకు తెలియట్లేదు. కాబట్టి దేవుడు ఆ త్రోవలో నిన్ను నడిపించటానికి ఆయన వెలుగై వచ్చాడు. బైబిల్ గ్రంథములో చక్కగా వ్రాయబడింది, నీ వాక్యమే నా పాదములకు దీపమై ఉన్నది. పాదాలకు దీపం కావాలా, అవసరం లేదా?
పాదములకు వెలుగు కావాలి. నీ నడక ముందుకు సాగాలన్నా, నీ ప్రయాణం ముందుకు సాగాలన్నా నీవు వెలుగులో ప్రయాణం చేయాలి, నీ అడుగులు వెలుగులో వెయ్యాలి. దేవుని వాక్యము మన దీపము, మన మన పాదాలకు దీపముగా ఉన్నది. దేవుని వాక్యము నీవు నడిచే త్రోవలో వెలుగుగా ఉన్నది. ఆ వాక్యమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నిన్ను నడిపించడానికి, ఆయన నిన్ను వెలుగులో తీసుకువెళ్ళటానికి ఆయన వెలుగై వచ్చాడు. బైబిల్ గ్రంథములో మనకు ఒక చక్కనైన మాట, మన పరిస్థితి దేవుడు వివరిస్తూ ఆయన వెలుగుగా ఎలా వచ్చాడో మత్తయి సువార్తలో నాలుగో అధ్యాయంలో, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదహారో వచనములో ఆయన ఈ విధంగా చెబుతున్నాడు. పదహారో వచనం,
బబులోను దేశమును
జెబులోను దేశమును నఫ్తాలి దేశమును యోర్దానునకు అవతలనున్న సముద్ర తీరమున అన్య జనులు నివసించు గలిలయు చీకటిలో కూర్చుని ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి.
యొర్దానునకు అన్యజనులు నివసించు గలిలయ ప్రజలు గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశం
మరణ ప్రవేశములోను మరణ ప్రదేశములోను మరణ ఛాయలలోను కూర్చుండు వారికి వెలుగు ఉదయించెను.
మరణ ఛాయలలో
దేవుని బిడ్డలారా, నీ కొరకే దేవుడు వెలుగుగా ఉదయించాడు. ఆకాశమందు ఒక దివ్యమైన తారగా వెలిసాడు. నీకు నాకు ఆయన వెలుగివ్వటానికి, జీవపు వెలుగునివ్వటానికి, ఆయన వెలుగులో నిన్ను నన్ను నడిపించటానికి ఆయన వెలుగై ఈ లోకములోనికి వచ్చారు. బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా చెబుతున్నాడంట, జెబులూను దేశంలోనంట, నఫ్తాలి దేశంలోనంట, యోర్దాని అవతల ఉన్న సముద్ర తీర ప్రాంతంలో ఉన్న అన్య జనులు నివసించు గలిలయ ప్రాంతములోనంట చీకటిలో కూర్చున్న మానవులందరికీ వెలుగును చూశారంట. ఈరోజు నువ్వు ఈ క్రిస్మస్ మాసములో, ఈ క్రిస్మస్ పండుగ సందర్భముగా ఆ వెలుగును చూడగలవా? ఆ వెలుగు నీ కొరకు ఉదయించినప్పుడు ఆ వెలుగును నువ్వు చూడగలవా? ఆ వెలుగు నీ మీదకు ఆయన ప్రసరింపజేస్తున్నప్పుడు, ఆ వెలుగు నీ మీదకు ఉదయింపజేయుచున్నప్పుడు ఆయన కొరకు నీవు మరణ ఛాయల నుండి లేవగలవా? లెమ్ము తేజరిల్లుము, నీ మీదకి వెలుగు వచ్చెను. నీ మీదకి దేవుడు వెలుగు ఉదయింపజేశాడు. నీవు మరణ ఛాయల్లో కూర్చోకూడదు, చీకటిలో కూర్చోకూడదు, మరణ నీడల్లో కూర్చోకూడదు, అంధకారములో కూర్చోకూడదు, పాపములో కూర్చోకూడదు, అపహాసకుల దగ్గర కూర్చోకూడదు, దోషకుల దగ్గర కూర్చోకూడదు, లోకములో ఉన్న వారి దగ్గర కూర్చోకూడదు, సాతాను సంబంధులతో కూర్చోకూడదు. నీవు లే, నీ మీద వెలుగు ఉదయించింది. నీవు లే, తేజరిల్లు, దేవుని వెలుగు నీ మీదకు ఆయన పంపించాడు. నీకు వెలుగును ఇవ్వటానికి, జీవపు వెలుగును ఇవ్వటానికి ఆయన వెలుగై వచ్చాడు. నీకు జీవపు వెలుగును దయచేయటానికి ఆయన వెలుగై వచ్చాడు. చీకటిలో బ్రతికేవాడికి ఆనందం కలుగుతుందా? వెలుగులో బ్రతికేవాడికి ఆనందం కలుగుతుందా? చెప్పాలండి.
ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి ఒక క్రైమ్ చేశాడు అనుకుందాం. క్రైమ్ చేస్తే పోలీసులు ఎక్కడ తీసుకుని వెళ్ళి పెడతారు తెలుసా? చీకటి కొట్లో పెడతారంట. జైలు అని మనం వింటాము. ఈ జైలు కూడా చీకటి కొట్టు ఉంటుంది. వాళ్ళని తీసుకొని వెళ్ళి ఒక చీకటి గదిలో బంధించేసేస్తారు. వాళ్ళకి వెలుగు అనేదే తెలియదు. మరి వాళ్ళకి సంతోషం కలుగుతుందా? వాళ్ళకి సంతోషం కలుగుతుందా? వాళ్ళకి ఆనందం కలుగుతుందా? పోనీ నిన్ను పెడితే నీకు ఆనందమేనా ఆ చీకటి కొట్టులో? ఎవరికి ఆనందం కాదు, ఎవరికి ఆనందం కాదు. చీకటిలో బ్రతకటం.